రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, స్తోత్రాలు చెల్లిస్తున్నాము, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడావు తండ్రి. మా బిడ్డలను, మా కుటుంబాలను నీ కృప హస్తపు నీడలో క్షేమంగా సురక్షితముగా కాచి కాపాడావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. విపరీతమైన ఈ ఎండ రోజులలో ప్రభువా, ఎండ నుండి మమ్మల్ని సురక్షితంగా కాచి కాపాడుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, మేము చేసిన పనిలో ప్రయత్నాల్లో మాకు తోడై మాకు విజయమును అనుగ్రహిస్తూ మమ్మల్ని వెన్నంటే ఉంటి నడిపిస్తున్న మా గొప్ప దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, పరమగీతము ఒకటవ అధ్యాయము రెండవ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. నీ ప్రేమ ద్రాక్ష రసము కన్నా మధురము. అవును యేసయ్య దేవా, నీ ప్రేమ ఎంతో మధురమైనది దేవా, ఆ ప్రేమ ఎన్నటికీ వీడనిది తండ్రి. తల్లిదండ్రుల ప్రేమ కొంచెం కాలం మాత్రమే ఉంటుంది, కానీ దేవా నీ ప్రేమ శాశ్వతమైనది. చేసుకున్న భార్యాభర్తల ప్రేమ వికసించే పుష్పం వలె ఉంటుంది. కన్న పిల్లల ప్రేమ తాత్కాలికము, కానీ యేసయ్య నీ ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది తండ్రి. దేవా, అది ద్రాక్ష రసము కన్నా మధురముగా ఉంటుంది. ఇంతటి ప్రేమ ప్రతిదినము మాకు కావాలంటే యేసయ్య, మేము ప్రతిదినము నీ నీడలో ఎదగాలి, నీ సన్నిధిలో నివసించాలి. నీకు దగ్గరగా మేము జీవించినట్లయితే యేసయ్య నీ ప్రేమ ఎంతో గొప్పది, ఎంతో మధురమైనది తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, ఇంతటి ప్రేమను మాపై చూపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈరోజు అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శారీరకంగా మానసికంగా కృంగి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి అనారోగ్యం నుంచి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. నీ రక్షణ లేక ఎంతోమంది యేసయ్య వారి ఇష్టానుసారంగా వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు తండ్రి. ప్రత్యేకంగా వారిని జ్ఞాపకం చేసుకోండి. నీ రక్షణ అనుభవం వారు పొందులాగున సహాయం చేయండి. నీ వాక్యము చేత వారితో మాట్లాడండి యేసయ్య. మీరే వారిని దర్శించండి. మీ వైపు ప్రభువా వారిని ఆకర్షించండి, రక్షించండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, జాబ్ కోసము ఎంతమంది అయితే ప్రిపేర్ అవుతున్నారో యేసయ్య, ఏ జాబ్ కోసము వారు ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా కష్టపడిన వారికి మీరు సహాయం చేసే దేవుడవు గనుక యేసయ్య, నిజాయితీగా కష్టంతో చదువుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జాబ్ని అనుగ్రహించి వారి కుటుంబంతో ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి వారి కుటుంబాన్ని పోషించుకునే విధంగా మంచి జాబ్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, భార్య భర్తల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారి ఇరువురి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానమును దయచేయండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలు ఈ కాలంలో విపరీతంగా విభేదాలు పెరుగుతున్న రోజులలో తండ్రి మీరే శాంతి సమాధానమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీరు సురక్షితమైన హస్తపు నీడలో వారిని కాచి కాపాడండి. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వనులు వారి తల్లిదండ్రుల మాటను వినుటకు సహాయం చేయండి. తల్లిదండ్రులకు లోబడే తత్వంను వారికి దయచేయండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. వృద్ధులని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి తోడై ఉండండి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ పరిచర్య చేస్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారి సేవ మరింతగా అభివృద్ధి చెందుటకు సహాయం చేయండి. నీ కృప చూపించండి తండ్రి. గర్భఫలము లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలము వారికి అనుగ్రహించండి. వారి యొక్క మానసిక ఇబ్బందుల నుంచి విడిపించి చక్కటి బహుమానాలు వారికి దయచేసి వారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై ఉండండి. వారి కుటుంబాలకు తోడై ఉండండి తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మీరు తోడై ఉండండి. మరింత ఆశీర్వాదాలతో ప్రభువా వారు ముందుకు వెళ్ళులాగున సహాయము చేయమని, పడుకొని చుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించండి. ప్రశాంతమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.